Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
Mega hero Sai Dharam Tej మూవీకి కష్టాలొచ్చాయి. ఆయన నటిస్తున్న గాంజా శంకర్ సినిమా టైటిల్ను మార్చాలని, గంజాయిని ప్రోత్సహించేలా సన్నివేశాలు ఉంటే తొలగించాలని యాంటీ నార్కోటిక్స్ బ్యూరో నోటీసులు జారీ చేసింది. మెగా హీరో సాయిధరమ్ తేజ్ బిగ్ షాక్ తగిలింది. ఆయన నటిస్తున్న తాజా చిత్రం గాంజా శంకర్ సినిమాకు తెలంగాణ స్టేట్ యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు నోటీసులు పంపారు. ఈ మూవీ టైటిల్ గంజాయిని ప్రోత్సహించే విధంగా ఉందని పేర్కొంది. టీజర్లో హీరో గంజాయి అమ్మే యువకుడి పాత్ర పోషించినట్లుగా తెలుస్తుందని, ఇది విద్యార్థులను, యువతను ప్రభావితం చేసేలా ఉందని యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు తెలిపారు. అందువల్ల వెంటనే సినిమా టైటిల్ మార్చాలని ఆదేశించింది. అంతేకాదు, ఈ సినిమాలో కూడా గంజాయికి సంబంధించిన సన్నివేశాలు ఉంటే ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. సినిమా నటీనటులు, ఇతర ఆర్టిస్టులు సోషల్ మీడియాలో బాధ్యతతో నడుచుకోవాలని సూచించారు. గాంజా శంకర్ సినిమా విషయానికి వస్తే ఈ సినిమాకు మాస్ డైరెక్టర్ సంపత్ నంది దర్శకత్వం వహిస్తున్నారు. ప్రస్తుతం గాంజా శంకర్ సినిమా షూటింగ్ దశలో ఉంది. సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ ఫోర్ సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్నట్లు తెలుస్తుంది. గాంజా శంకర్ మూవీకి భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నారు. మే లేదా జూన్ లో ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉంది. అయితే మూవీ టైటిల్ పై యాంటీ నార్కోటిక్ బ్యూరో పోలీసులు అభ్యంతరం తెలపడంతో దర్శక నిర్మాతలు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. గతేడాది రెండు సినిమాలు చేశారు సాయిధరమ్ తేజ్. తన మేనమామ పవన్ కళ్యాణ్ తో కలిసి బ్రో సినిమాలో నటించారు. ఆ సినిమా హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఇక విరూపాక్ష సినిమాతో సూపర్ హిట్ కొట్టారు సాయిధరమ్ తేజ్. వంద కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది.